రఘువరన్ ఇద్దరిలో ఎవరు తెలివైన పెట్టుబడి మార్గాన్ని ఎంచుకున్నారో ఇప్పుడు చూద్దాం. ఇద్దరి దగ్గర ఒక కోటి రూపాయల క్యాష్ ఉన్నాయి. కార్తీక్ యాభై లక్షలతో ప్లాట్ కొనుగోలు చేసి మిగతా యాభై లక్షలతో ఇంటి నిర్మాణం చేశాడు. రఘువరన్ యాభై లక్షలతో అపార్ట్మెంట్ కొనుగోలు చేసి మిగిలిన యాభై లక్షలు మ్యూచువల్ ఫండ్స్లో పదిహేను శాతం రిటర్న్ వచ్చేలా లంసమ్ పెట్టుబడి పెట్టాడు. ఇరవై సంవత్సరాల తర్వాత క్లార్ కార్తీక్ ప్లాట్ విలువ నాలుగు కోట్లు అయింది. కానీ రఘువరన్కి మ్యూచువల్ ఫండ్ రిటర్న్స్ ద్వారా ఎనిమిది కోట్ల ముప్పై రెండు లక్షల సంపద సృష్టించబడింది. కార్తీక్ నిర్ణయం వల్ల భూమి విలువ పెరిగినా అతనికి లిక్విడిటీ చేసుకోవటానికి అంత ఈజీ కాదు. ల్యాండ్ వాల్యూ డిప్రిషియేట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. రఘువరన్ నిర్ణయం వల్ల కార్తీక్ కంటే నాలుగు రెట్లు అధిక సంపద సృష్టించాడు. అలాగే రఘువరన్ ఈజీగా లిక్విడ్ క్యాష్ పొందగలడు. ఇల్లు అవసరం అయితే ప్లాట్ మంచిదే, కానీ అర్థవంతమైన ఫైనాన్షియల్ ప్లానింగ్ వల్ల పెట్టుబడి చేసి ఆస్తి పెంచుకోవచ్చు. ఇలాంటి మరిన్ని విషయాల కోసం మా ఛానల్ను లైక్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.